హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Lucky Vlogs. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే, సో ఈ వీడియో ఎక్స్పెషల్లీ చేయడానికి కారణం ఏంటంటే, మార్నింగ్ వచ్చేసి మా ఫ్రెండ్ ఒక కామెంట్ చేసింది. ఆ కామెంట్ వల్ల, కామెంట్ అంటే కామెంట్ కాదు, నాకు వాట్సాప్లో మెసేజ్ చేసింది అనమాట. సో నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే, కొంతమందికి కొన్ని విషయాలు తెలియవు ఇంకా అని చెప్పేసి అర్థమైంది. ఆ కొన్ని విషయాలు ఏంటి, లేట్ లేకుండా టాపిక్ చెప్పక్క అంటారా? ఓకే ఓకే స్టార్ట్ చేస్తున్నానండి. అంతకుముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. సో ఇంకేంటంటే, నాకు ఈ మధ్యకాలంలో నాకు వ్యూస్ రావట్లేదు, అలాగే ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా రావట్లేదు. సబ్స్క్రైబర్స్ గురించి తక్కువ పక్కన పెడితే వాచ్ టైం రావట్లేదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నేను ఒక్కొక్కసారి బాధపడుతూ ఉంటాను కదా. సో నా బాధ అంతటినీ పక్కన పెట్టేస్తే, కొత్తగా ఛానల్ క్రియేట్ చేసుకున్న వాళ్ళు లేదా ఆల్రెడీ ఛానల్ క్రియేట్ చేసుకున్న వాళ్ళు చేసే పెద్ద పెద్ద మిస్టేక్స్, చిన్న మిస్టేక్స్ అని నేను అస్సలు అనను, ఎందుకంటే చాలా పెద్ద మిస్టేక్స్ ఇవి యూట్యూబ్ పరంగా. మీరు ఛానల్ క్రియేట్ చేసుకున్నప్పుడు మీ ఓన్ కంటెంట్ అయితేనే మీరు క్రియేట్ చేసుకోవాలండి. వేరే వేరే ఎక్కడెక్కడో తెచ్చి మేము వీడియోలు అప్లోడ్ చేస్తాము, ఎలాగా మేము పాపులారిటీ పెంచుకుంటాము, మానిటైజేషన్ వరకు వెళ్తాము అని అనుకుంటే ఓకే, అది మీ ఇష్టం, మానిటైజేషన్ వరకు వెళ్ళొచ్చు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత యూట్యూబ్ అనేది అంత ఈజీ ఏమి ఉండదు కదా, ఖచ్చితంగా రిజెక్ట్ చేసేస్తుంది, రీయూజ్డ్ కంటెంట్ పడుతుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే, టాపిక్ వచ్చేస్తున్నాను, అది తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియదు, కానీ లైవ్లో అండి బిగ్ బాస్ని అయితే చూపిస్తున్నారు. బిగ్ బాస్ కన్ అది ఉంది కదా ప్రోగ్రాము, అది చూపించేసి లైవ్ అయితే పెట్టేస్తున్నారు. ఓకే, మీకు అప్పటికప్పుడు మీకు వ్యూస్ పెరగచ్చు, అలాగే మీకు సబ్స్క్రైబర్లు కూడా రావచ్చు. విత్ ఇన్ నువ్వు వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ సెకండ్స్లో నీకు నీ ఛానల్ మీద కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది, అలాగే నీ వీడియో అనేది రిమూవ్ అవుతుంది. అలాగా మూడు సార్లు నువ్వు చేసినావంటే నీ ఛానల్ అసలు యూట్యూబ్లోనే కనిపించకుండా పోతుంది. ఇలాంటి మిస్టేక్స్ ఎందుకండి చేస్తారు అసలు? నేను ఎప్పుడైనా మీరు గమనించినారో లేదో, మా పాప టీవీ సౌండ్ పెట్టినా కానీ నేను తగ్గించు, మ్యూట్లో పెట్టు అంటూ ఉంటాను చాలా వీడియోస్లలో. ఒక్కొక్కసారి మా బాబు ట్యాబ్ చూస్తున్నా సరే నేను దాన్ని సైలెంట్లో పెట్టి మరీ వాడికి ఇస్తాను. ఎందుకు, మనకి మన పక్కన ఏది డిస్టర్బెన్స్ ఉండకూడదు. అలా సాంగ్స్ కానీ ఏమన్నా అలా వచ్చినప్పుడు మనకి ఖచ్చితంగా స్ట్రైక్స్ పడతాయి, లేదా కనీసం కాపీరైట్ అయినా పడుతుంది అనమాట. సో ఎప్పటికైనా సరే మనము మన వాయిస్తో చెప్పే వీడియోసే ఉండాలి, లేదా మనం చూపించే వీడియోస్ ఉండాలి. నువ్వు మ్యూజిక్ యాడ్ చేసుకోవచ్చు ఎప్పుడు, సపోజ్ నువ్వు ఎక్కడన్నా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒక వీడియో తీసినావనుకో, అక్కడ ఒక సాంగ్ వస్తుంది, చిరంజీవి సాంగ్ ఏదైనా వచ్చింది అనుకో, అది కూడా sixty sixty second sixty seconds video. అది నువ్వు ఎలా అప్లోడ్ చేసుకోవాలి, same as it is song నువ్వు షార్ట్స్లోకి వెళ్ళి అక్కడ యూట్యూబ్ ఇచ్చింటుంది ఆ సాంగ్ని, ఆ సాంగ్ నువ్వు సెలెక్ట్ చేసుకొని ఆ లిరిక్ ఎంతవరకు ఉందో అక్కడ నువ్వు సెట్ చేసుకొని అలా నువ్వు అప్లోడ్ చేసుకోవచ్చు. అంతేగాని నువ్వు ఇక్కడ ఈ సాంగ్ ఉంది కదా అని చెప్పేసి డైరెక్ట్ నువ్వు అట్ల అట్లనే అప్లోడ్ చేసినావంటే నీకు కాపీరైట్ ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఒక్కొక్కసారి వీడియో కూడా రిమూవ్ అవ్వచ్చు, అది చెప్పలేమన్నమాట. సో అందుకే ఫ్రెండ్స్, కాపీరైట్ స్ట్రైక్ అంటే ఏంటి, వార్నింగ్ అంటే ఏంటి, అలాగే ఇంకా కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ అంటే ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. దాని గురించి కూడా క్లియర్గా వీడియో అయితే చేసి పెడతాను. ఇంకా అవి ఎలా పడతాయి, ఎక్కడ చూసుకోవచ్చు అనే దాని గురించి కూడా క్లియర్గా చెప్తాను. ఫస్ట్ అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, దయచేసి లైవ్లో బిగ్ బాస్ బిగ్ బాస్ అది ప్రోగ్రామ్ చూపించడం కానీ, సాంగ్స్ పెట్టి లైవ్ చేయడం కానీ అస్సలు ఇలాంటివి చెయ్యకూడదు. చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ ఛానల్ ఇదైపోతుంది, మీకే దెబ్బ అనమాట. సో ఈ దీనికోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. కొత్తగా ఛానల్ క్రియేట్ చేసుకున్న వాళ్ళకి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఓన్ కంటెంటే ఉండాలి, ఎంతసేపు మీ ఓన్ కంటెంటే ఉండాలి. లేదు మేము షార్ట్ వీడియోలు చేసి తొందరగా పికప్ అవుతాము అనుకుంటే అలా అయినా చేయొచ్చు. యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ ఎంతమంది చేయట్లేదు, అలా కూడా చేయ చేయొచ్చు, తప్పులేదు. అసలు ఏం స్ట్రైక్స్ కానీ కాపీరైట్స్ కాపీరైట్స్ కొన్ని సాంగ్స్కి వస్తాయి, ఏం కాదు. స్ట్రైక్స్ మాత్రం అసలు పడవు. ఈ షార్ట్స్ వీడియోస్ చేస్తుంటారు కదా సాంగ్స్, వాటికైతే ఏం ప్రాబ్లం ఉండదండి, వాటి అవైతే ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా చెప్పాను కదా, ఒకవేళ మీకు ఎక్కడైనా సాంగ్ మీకు డా మీరు వీడియో షూట్ చేసుకున్నప్పుడు యూట్యూబ్లో పెట్టాలి అనుకుంటే అక్కడ సాంగ్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ లిరిక్ మీరంతా సెట్ చేసుకొని మీ వీడియో ఉన్నదానికి అప్పుడు అప్లోడ్ చేసుకోవాలి. మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయండి. నెక్స్ట్ యూట్యూబ్ గురించి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఏ వీడియో చేయాలి అన్నది కూడా నాకు చెప్పండి. ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.